హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను C E O and homeopathy doctor Fidicus homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే ఆస్తమా. సో ఆస్తమా అంటే అందరికీ తెలుసు, కానీ యాక్చువల్గా ఆస్తమాలో ఏం జరుగుతుంది, సో ఏం ఉంటే ఆస్తమా అని అంటాము, ఆస్తమా అంటారు లేకపోతే బ్రాంకైటిస్ అంటారు. అసలు ఒరిజినల్గా ఆస్తమా అంటే ఏంటి, ఆస్తమా వచ్చిన వాళ్ళ చెస్ట్లో ఏం ప్రాబ్లం ఉంటుందని మనం ఇక్కడ చూద్దాం. అంతకంటే ముందు మీరు ఒక చిన్న విషయం అర్థం చేసుకోవాలి. మన చెస్ట్లో ఏముంటుంది, లంగ్స్ ఉంటాయి, ఊపిరితిత్తులు ఉంటాయి కదా. ఊపిరితిత్తుల్లో ఒక చిన్న స్ట్రక్చర్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఈ పైప్ ఉంది చూసారా, దీన్ని ట్రాకియా అంటారు. ట్రాకియా అంటే మీకు ఇక్కడ స్వరపేటికి ఇక్కడ కనిపిస్తుంది చూసారా, దీన్ని ట్రాకియా అంటారు. అది మన చెస్ట్ లోపలికి వెళ్తుంది. చెస్ట్ లోపలికి వెళ్ళి ఇలా డివైడ్ అవుతుంది, రెండుగా డివైడ్ అవుతుంది. ఇదిగోండి, ఇది ఒక ఒక బ్రాంచ్, ఇది ఒక బ్రాంచ్. దీన్ని ఏమంటారంటే ప్రైమరీ బ్రాంకై అంటారు అనమాట. ఇది మళ్ళీ డివైడ్ అవుతుంది. ఈ ప్రైమరీ బ్రాంకై మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ అవుతుంది. దాన్ని సెకండరీ బ్రాంకై అంటారు. అది మళ్ళీ డివైడ్ అవుతుంది, టర్షరీ బ్రాంకై అంటారు. సో మళ్ళీ బ్రాంక్యూల్స్ అంటారు అనమాట. ఈ విండ్ పైప్ అనేది మన చెస్ట్లోకి పోయి మన లంగ్స్లో పోయి డిఫరెంట్ డిఫరెంట్ భాగాలుగా విడిపోతుంది అనమాట. మనం చెట్టు తీసుకున్నప్పుడు చెట్టు మొదల్ని మనం ట్రాకియా అనుకుంటే దాని నుంచి బ్రాంచెస్ వచ్చేవి ప్రైమరీ బ్రాంకై అంటాం, దాని నుంచి వచ్చేవి సెకండరీ బ్రాంకై అంటాం. అంటే చిన్న చిన్న చిట్ట చివరి కొమ్మల్ని ఏమంటాం అంటే బ్రాంక్యూల్స్ అంటాం అనమాట. ఆ విధంగా మన ఏరియల్ సిస్టమ్ అనేది, మన ట్రాకియా అనేది మన లంగ్స్లో మొత్తం అలా ఏర్పడి ఉంటుంది. సో ఎందుకు ఇలా ఉంటుంది అంటే మనం పీల్చుకున్న గాలి లోపలికి పోవాలి, రైట్? ఈ పైపుల్లోంచి లోపలికి పోతుంది. అదే మనము బాడీ అంతా యూజ్ చేసుకొని వదిలేసిన కార్బన్ డైఆక్సైడ్ దీంట్లో నుంచి వచ్చి బయటకు వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ ఏదైతే ఈ పైప్ స్ట్రక్చర్ ఉందో, ఈ పైప్ సిస్టమ్ ఉందో, ఈ పైప్ సిస్టంలో ఫ్రీగా గాలి పోవాలి, ఫ్రీగా కార్బన్ డైఆక్సైడ్ బయటికి రావాలి. అంటే బయట నుంచి గాలి లోపలికి పోవాలి, లోపల వదిలిన కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ రిటర్న్ రావాలన్నమాట. అంటే ఈ పైపులు అనేవి బాగా ఓపెన్గా ఉండాలి. ఎప్పుడైతే ఓపెన్గా ఉంటుందో ఏ ప్రాబ్లం లేకుండా గాలి ఈజీగా పోతుంది, బయటకు వస్తుంది. కానీ ఆస్తమా కండిషన్లో ఏమవుతుంది, ఆస్తమా ఉన్న పేషెంట్లని మనం ఇప్పుడు నెక్స్ట్ డయాగ్రామ్లో చూద్దాం. ఇక్కడ చూడండి, ఇది మూడు ఎయిర్వేస్ ఉన్నాయి, రైట్? ఒకటి, రెండు, మూడు. ఇది నార్మల్ మనిషిది, మీది నాది, ఆస్తమా లేని వాళ్ళది ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ ఇక్కడ అంతా మొత్తం ఒక రింగ్ లాగా ఉందా? ఈ రింగ్ లాగా దీంట్లో అంతా ఏముంటుందంటే మజిల్ ఉంటుంది అన్నమాట. దీన్ని ఏమంటామంటే స్మూత్ మజిల్ అంటాం. అదే లోపల ఇక్కడ చిన్న పైప్ లాగా ఎల్లో కలర్లో ఉంది చూడండి, అదేంటంటే మ్యూకస్. మనము ఏదన్నా దగ్గినప్పుడు వస్తుంది చూసారా, దాన్ని మ్యూకస్ అంటాం అనమాట. ఇది ఎందుకు ఉంటుంది అంటే మనం గాలి పీల్చుకున్నప్పుడు ఇవన్నీ డ్రై కాకుండా కాపాడుతుంది అనమాట. సో ఈ పైపు లోపల ఉండేది ఏంటంటే చుట్టూ ఒక మజిల్ ఉంటుంది. ఆ మజిల్ లోపల ఏముంటుందంటే మ్యూకస్ ఉంటుంది అనమాట. మ్యూకస్ అంటే జిగురు లాంటి పదార్థం. ఇది చూడండి ఎంత బాగా ఓపెన్గా ఉంది, నార్మల్గా ఉంది.
రైట్? అదే asthma అటాక్ వచ్చిందంటే ఏమవుతుంది చూద్దాం. ఓకే, ఇది asthma వచ్చినప్పుడు ఇలా తయారవుతుంది. చూడండి, ఏదైతే స్మూత్ మజిల్ ఉందో, ఈ ఈ పైపు చుట్టూ ఒక మజిల్ ఉందో అది కాంట్రాక్ట్ అయిపోయింది. కాంట్రాక్ట్ అయినప్పుడు ఏమవుతుంది, ఇంత పెద్దగా ఉండాల్సిన పైపు చిన్నగా అయిపోతుంది అనమాట. అంటే ఈ మజిల్ అనేది కాంట్రాక్ట్ అవుతుంది. మజిల్ కాంట్రాక్టే కాకుండా ఈ ఎల్లో చూడండి, ఇక్కడికి ఇక్కడికి కంపేర్ చేయండి, ఇక్కడ ఎల్లో బాగా థిక్ అయిపోయింది, అంటే మ్యూకస్ ఎక్కువ అయిపోయింది. సో మ్యూక ఆల్రెడీ ఇంత సైజు ఉన్నది మజిల్ కాంట్రాక్ట్ వల్ల చిన్నగా అయిపోయింది, మ్యూకస్ తిన్నుగా ఉండాల్సిన మ్యూకస్ ఎక్కువ సెక్రేట్ అయిపోయింది. అంటే ఈ లోపల ఎఫెక్టివ్ స్పేస్ ఏదైతే ఈ లోపల స్పేస్ ఉందో చూసారా, ఇక్కడ ఎంత స్పేస్ ఉంది, ఇక్కడ ఎంత స్పేస్ ఉంది, ఇక్కడ బాగా స్పేస్ ఉంది, అంటే ఫ్రీగా గాలి లోపలికి వచ్చి ఫ్రీగా గాలి బయటికి పోతుంది. ఇక్కడ ఎప్పుడైతే చిన్నగా అయిపోతుందో గాలి పోవడానికి స్పేస్ తగ్గిపోయి మనకు బ్రీతింగ్ డిఫికల్టీ వస్తుంది అనమాట. బ్రీతింగ్ డిఫికల్టీ ఎలా వస్తుంది అంటే ఎలా గుర్తుపట్టచ్చు అంటే మూవింగ్ ఆఫ్ అలనాజై, ముక్కులు ఎగరేయడము. అదేవిధంగా మనకు నార్మల్గా మనము నెక్ మజిల్స్ కానీ అబ్డామిన్ మజిల్స్ కానీ రెస్పిరేషన్లో యూజ్ చేయము, ఓన్లీ ఇక్కడున్న డయాఫామ్ అనే మజిల్ మాత్రమే యూజ్ చేస్తాం. కానీ ఈ కండిషన్లో ఏం చేస్తామంటే యాక్సెసరీ మజిల్స్ అంటాం అనమాట. అంటే మన మెడలో ఉన్న మజిల్స్, అదేవిధంగా మన అబ్డామిన్లో ఉన్న మజిల్స్ బాగా డీప్గా గాలి పీల్చుకోవడానికి వదలడానికి యూజ్ చేస్తాం అనమాట. అలా చేసినప్పుడు దాన్ని asthma అని గుర్తుపట్టాలి. ఇంతకంటే క్లాసిక్ సైన్ asthma ని ఎలా గుర్తుపడతామంటే మనము వీజ్ అంటాం. వీజ్ అంటే ఏంటంటే పిల్లి కూతలు. మనము asthma పేషెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు పోయినప్పుడు పిల్లి కూతలు కుయ్యి కుయ్యి అని సౌండ్ వస్తుంది. అట్లా వచ్చినప్పుడు దాన్ని asthma అని గుర్తుపడతాం. సో asthma కి homeopathy is the best treatment. మీరు అలోపతి తీసుకుంటే ఏమవుతుందంటే టెంపరీగా మెడిసిన్స్ ఇచ్చి ఇది ఓపెన్ చేయడానికి చూస్తారు, మెడిసిన్ ఎఫెక్ట్ పోతూనే మళ్ళీ ఇది క్లోజ్ అయిపోతుంది. సో అందుకు మీరు పర్మనెంట్గా రెగ్యులర్గా అలోపతి మెడిసిన్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. బట్ హోమియోపతి ఏం చేస్తుందంటే ఏదైతే ఈ అలర్జిక్ టెండెన్సీ ఉందో దీన్ని కంప్లీట్గా క్యూర్ చేసి మళ్ళీ మళ్ళీ asthma రాకుండా క్యూర్ చేస్తుంది. ఇవన్నీ ఏంటంటే without single side effect. Asthma పేషెంట్స్లో మనకి ఎంత క్విక్గా రిలీఫ్ ఉంటుందంటే ఎన్ని రోజులు asthma అయినా, అంటే కొంతమంది వస్తారు ఒక ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ నుంచి asthma ఉంటుంది, వాళ్ళకు వన్ టూ మంత్స్లో మంచి రిలీఫ్ తీయచ్చు. లేదంటే నార్మల్ చిన్న పిల్లలు వస్తే వీళ్ళకి వన్ అవర్ కానీ two hours maximum one two డేస్లో మంచి రిలీఫ్ అనేది ఇవ్వచ్చు. అంతేకాకుండా పర్మనెంట్ సొల్యూషన్, ఇంకా జీవితంలో మళ్ళీ మెడిసిన్ వాడకూడదు, పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే homeopathy is the best treatment. మీకు కానీ మీ పిల్లలకి కానీ asthma లేకపోతే మీ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ asthma ఉంటే వెంటనే నన్ను కాంటాక్ట్ కండి. మీకు ఫిడికస్ హోమియోపతిలో asthma కు బెస్ట్ ట్రీట్మెంట్ దొరుకుతుంది. Thank you.
Fidicus Homeopathy.